Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనకు అమ్మఒడి ఐదో విడతకు సంబంధించిన పదమూడు వేల రూపాయలు ఎప్పుడు జమ చేస్తారని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారనమాట. దీనికి సంబంధించి మనకు డేట్ కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఈ యొక్క ఐదో విడత పదమూడు వేల రూపాయలు ఎప్పుడు జమ చేయబోతున్నారు అనేది అయితే కూడా తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అమ్మఒడి పథకం ద్వారా అయితే కనుక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలోని విద్యార్థులకైతే కనుక సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇదివరకు పదిహేను వేల రూపాయలు అయితే జమ చేసేవారు. అందులో రెండు వేల రూపాయలు అనేది కోత విధించి మొత్తంగా పదమూడు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు ప్రస్తుతానికైతే కనుక. ఇప్పటికి మనకు నాలుగు విడతల డబ్బులు అయితే కనుక ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగింది. అంటే దాదాపుగా నలభై నాలుగు లక్షల మంది విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక దాదాపుగా మనకు ఈ పథకానికి సంబంధించి ఆరు వేల కోట్లను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే ఇప్పుడు చాలామంది నాతో అడుగుతున్నారు అనమాట, అంటే ఐదో విడతకు సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు అది అని అడుగుతున్నారు. ఆల్రెడీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. సో మనకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒకవేళ అధికారం లేక వస్తే కనుక మనకు జూన్ నెలలో ఈ యొక్క ఐదో విడతకు సంబంధించిన పదమూడు వేల రూపాయలు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. సో మనకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ వీక్లో, అంటే ఆ వీక్లో మనకు జూన్ చివరి వారంలో అయితే కనుక ఈ యొక్క పదమూడు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. అంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీని అధికారంలోకి వస్తే. ఇక అంతేకాకుండా మనకు నాలుగో విడతకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు జనవరి ఐదో తేదీన మనకు వివిధ సంక్షేమ పథకాల్లో అర్హులై ఉండి ఇంకా డబ్బులు అనేది జమ కాని వాళ్ళందరికీ ఒకే రోజున డబ్బులు విడుదల చేస్తున్నారు. అందులో మనకు అమ్మఒడికి సంబంధించి మీకు ఇంకా నాలుగో విడత డబ్బులు ఏమన్నా జమ కాకపోతే కనుక సో ఆ రోజు అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఒకేసారి తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది మనకు ప్రస్తుతానికి ఉండే ఐదో విడతకు సంబంధించి నాలుగో విడతకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.